భారతదేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు మనం ఏదైతే మన ఆత్మవిశ్వాసం సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో మనం చేస్తున్న ఒక పోరాటం అనే చెప్పాలి ఎందుకంటే ఈరోజు మనం ఏ యుద్ధం ప్రకటించినా ఉగ్రవాదుల మీద దాడులు చేసినా కూడా ఎప్పుడూ కూడా మన భారతదేశం అన్నది ఎవరినో గ్రో చేయడానికి లేకపోతే లాభం ఏ రోజు కూడా యుద్ధం జరగడం మనందరికీ తెలుసు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి జరిగిన యుద్ధం నుంచి కూడా పాకిస్తాన్కి మనకి మధ్యలో కాశ్మీర్ గురించి ఎంత యుద్ధాలు అవన్నీ కూడా మనకు తెలుసు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జరిగిన యుద్ధం కానీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగిన యుద్ధం కానీ సెవెంటీ వన్లోని బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి జరిగిన యుద్ధం కానీ అవన్నీ కూడా ఎక్కడ చూసుకున్నా ఆఖరికి మన టూ థౌసండ్ సిక్స్టీన్లో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ కానీ

అందులోని ఒక కొత్తగా పెళ్లి చేసుకొని కొత్త చేత ఆ భార్య ముందే ఆ భర్తను అతి కిరాతకంగా చంపిన సందర్భం వీళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి మోడీ గారితో చంపండి అని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఇవన్నీ సందర్భాలు చూసుకొని కంపల్సరిగా మన దేశంలో ఉన్న ఆడబిడ్డల తాలూకా మాంగల్్యాన్ని కూడా మనం రక్షించుకునే పరిస్థితులు మనం ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధు ఏర్పాటు చేసి దానికి కూడా ఒక లేడీ ఆఫీసర్స్ని వాళ్ళకి మనం అడాస్ చేసి ఈ రోజు మనం ఆ కార్యక్రమాన్ని కూడా చేశాం ఇక్కడ విషయం ఏంటంటే ఆ యుద్ధం ప్రకటించిన రోజు కూడా ఉగ్రవాదుల స్థావరాల మీదకి మాత్రమే వెళ్ళే వెళ్ళారని తగ్గించి మన ఇండియన్ ఆర్మీ ఎక్కడా కూడా ఆ సివిలియన్స్ మీదకి కానీ అదేవిధంగా మిలిటరీ వాళ్ళ మీద కానీ వెళ్ళాలి కానీ వాళ్ళు మనం చూసుకున్న సందర్భాలు బట్టి చూస్తే తిరిగి మనకి ప్రభుత్వం చేయటం అదేవిధంగా మన మీద దాడులు చేయటం ఆ దాడుల్లోని సుమారుగా నలుగురు జవాన్లు వేరుమరణం పొందడం అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్ నిజంగా వేరుమరణం చెందడం మనందరం కూడా నిజంగా చాలా బాధ అనిపించారు నిజంగా నేను వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను వాళ్ళ తల్లిదండ్రులను కలిశాను తన తాలూకా దహన సంస్కారాల్లో నేను కూడా పాల్పంచుకున్నాను పాల్పంచుకున్నాను ఇరవై మూడు సంవత్సరాలు నిజంగా ఆ పిల్లోడిని చూస్తే చాలా చిన్న ఒక్కగానో ఒక ఒకడు ఆ కొడుకు కూడా ఇంటి పరిస్థితుల్లోని కూడా నేను దేశం గురించి సేవ చేయాలి చనిపోతే నా మీద దేశ జెండా మన జాతీయ జెండా ఉండాలి అని వాళ్ళ తల్లిదండ్రులతో ఎప్పుడూ చెప్పే సందర్భం ఆఖరికి తను వాళ్ళ ఉగ్రవాదుల చేతిలో చనిపోతున్న టైంలోని కూడా వాళ్ళ అమ్మగారు జాగ్రత్త అని చెప్పి ఒక మెసేజ్ టైప్ చేసి వాళ్ళ కజిన్ చేసి పంపించి చనిపోయే పరిస్థితి అంటే వాళ్ళ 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 ధైర్యాన్ని కూడా మనం పరిస్థితి రావాలి జవాన్ రోడ్లోకి పనిచేస్తున్న మన గురించి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు ఎస్పీ గారు ఆధ్వర్యంలో లోకల్ గారు అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే అందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి నివాళులర్పించే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చూడటం ఇది అన్ని అన్ని జిల్లాలోని కూడా జరుగుతుంది అన్ని జిల్లాల్లో కూడా జరగాలని కోరుకుంటున్నాయి ఎందుకంటే ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమర్జెన్సీగా సెలవులు పెట్టిన వాళ్ళు కూడా రేపు వచ్చిన పరిస్థితి మనం అని చెప్పి మళ్ళీ తిరిగి ఎలా చేశారో పాకిస్తాన్ నుంచి ప్రశారో కూడా చూసాం కానీ ఈ రోజు దేశం పరిస్థితి ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనే విధంగా మనం ఏడో తారీఖున జరిగిన మార్క్ డ్రిమ్ కానీ ఈ రోజుకి కూడా ప్రిపేర్నెస్ కానీ అవన్నీ కూడా అన్ని ఇతర రంగాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రిపేర్ గా ఉన్నారు ఏ సమయంలో ఏ ఎన్ను వచ్చినా ఏ సమయంలో ఎటువంటి ఆపకత పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ఈరోజు పోలీసు సిబ్బంది అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని మీకు తెలియజేసుకుంటూ ప్రజలు ఎవరు కంగారు పడదని మాత్రం తెలియజేసుకుంటున్నారా ఇక మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏ రోజు కూడా భారతదేశం భిన్న సంస్కృతులతోని భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు భిన్న మతాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా కూడా మనం ఏ రోజు కూడా మళ్ళీ మనం లేదు పరిస్థితి లేదు అయినప్పటికీ కూడా ఈరోజు మనల్ని మనం కాపాడుకోవాలి మన ఆత్మస్థైర్యాన్ని మనం పెంచుకోవాలి కాబట్టి దీనికి ఎవరైతే పనిచేస్తున్నారో జవాన్ అందరికీ కూడా మానసిక మానసిక స్థైర్యం కలగడానికి మనందరూ ఉన్నామని భరోసా కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకుందాం దాన్ని మీరు అందరూ కూడా